నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 193. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. మొదట విధేయత అనగా ఆజ్ఞాపాలనను నేర్చుకొనుము. పిదప ఆజ్ఞాపించు అర్హత దానంతట అదే వస్తుంది. నీవు మొదట విధేయత నేర్చుకొనుము, అప్పుడు నీకు ఆజ్ఞాపించు అర్హతయును వచ్చు దానంతటదియేను వచ్చి తీరు. మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. ఆ ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.